నల్గొండ జిల్లా సాగర్ ఏరియా ఆసుపత్రిలో ప్రైవేట్ ఆసుపత్రులకు దీటుగా వైద్య సౌకర్యాలు, అధునాతన యంత్రాలు ఉన్నాయన్న జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. అత్యవసర సేవలు, క్యాజువాలిటీ, సాధారణ ప్రసవాలకు సాగర్ ఏరియా ఆసుపత్రి సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. సాగర్ ఏరియా ఆసుపత్రిని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. O P, casualty, emergency, M C H, labour తదితర వార్డులను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎం హరికృష్ణ డాక్టర్లతో మాతా శిశు సంరక్షణ, ప్రసవాలు, ఇతర అంశాలపై ఇలా త్రిపాఠి సమీక్షించారు.
మీ అందరి ద్వారా కూడా మేము కోరేది ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళకుండా ఇక్కడ చాలా శానిటేషన్, పారిశుద్ధ్యంని అంతా పాటిస్తూ అంతా ఫెసిలిటీస్ ఉన్నాయి. కొంతమంది స్టాఫ్ డెప్యుటేషన్లో ఉండే అది కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేయడం జరిగింది. మా స్టాఫ్
డాక్టర్ కూడా ఒక్కలే ఉన్నట్టున్నారు మేడం. ఇప్పుడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాబట్టి ఇద్దరు కరెక్ట్ ఉండదేమో.
అది కమ్యూనిటీ కాదండి, ఇది ఇప్పుడు పిహెచ్సి కానీ ఆ క్లారిటీ కూడా ఇప్పుడు తెచ్చుకున్నాను.
ఇప్పుడే పెడతాను. ఓకే
టీవీవీపీ నుంచి అప్గ్రేడేషన్ ఆర్డర్ రాలే, ఇది పిహెచ్సి.
okay
PHC ఉన్నప్పటికీ కూడా ఇది ఒక twenty four by seven P H C కాబట్టి రెండు ఎంఓస్, ఇద్దరు ఎంఓస్ ఉండాలి.
twenty four hours
ఇప్పుడు వీళ్ళు ఉండట్లేదు, బట్ స్టాఫ్ నర్సెస్ ఇంకా ఇద్దరు ఉండాలి అనేది ఒక ఎంపీహెచ్ఎస్ని ఇప్పుడు వేసాము.
sir madam.
ఎంపీహెచ్ఎస్ని స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ ఇస్తూ ఫస్ట్ మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ నార్మల్ డెలివరీ అయ్యేలాగా మేము చూస్తాం.
అదే అదే
రక్త రక్త పరీక్షలు ఉదయం తీసుకుంటే బాగుంటుంది మేడం. ఎప్పుడో పదిన్నరకు వస్తే ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఇది
రక్త పరీక్షలు షుగర్ పేషెంట్లు బయట ఉదయం తీసుకుంటే బాగుంటుంది.
lab lab early morning.
ఎందుకంటే ఎప్పుడో పది గంటలకు.